ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. ఆల్ పైన ట్యాప్ చేయండి.
So hi friends, welcome back to our channel. So friends, మనకు telangana high court సంబంధించి లేటెస్ట్గా అయితే అప్డేట్ రావడం జరిగిందనమాట హైకోర్టు నుంచి. అయితే సో అదే కేటగిరీలో ఉన్నటువంటి అభ్యర్థులకు మరొక అవకాశం అయితే కల్పించడం జరిగింది సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించి అనమాట. సో ఇంతకుముందు ఎవరైతే సో టైపిస్ట్ పోస్టులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కు ఆబ్సెంట్ అయినటువంటి అభ్యర్థులకు సంబంధించి సో ఎవరైతే ఆబ్సెంట్ అయ్యారో సో వారిని వదిలేసి కంప్లీట్గా అదే కేటగిరీలో ఉన్నటువంటి మరో ఇద్దరు అభ్యర్థులను, మెరిట్ లిస్ట్లో ఉన్నటువంటి మరో ఇద్దరు అభ్యర్థులను అదే కేటగిరీకి సంబంధించి వాళ్ళనైతే సో కంప్లీట్గా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం అయితే కంప్లీట్గా సెలెక్ట్ చేయడం జరిగిందనమాట. సో వాటికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకుందాం. సో ఎప్పుడు వాళ్ళ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళాలి, వాటికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్ తెలుసుకుందాం. సో ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. అయితే ఇక్కడ చూసుకుంటే మనకు telangana high court సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ అనమాట. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు సో మీరు కంప్లీట్గా ఇక్కడ వ్యూ ఆల్ ఆప్షన్ పైన ట్యాప్ చేసి ఇక్కడ మనకు ఎస్టర్డే అయితే అప్డేట్ అవ్వడం జరిగింది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, వ్యూ ఆల్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసి ఇక్కడ ఫస్ట్ మనకు ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు. అయితే ఇందులో మనకు సో ఇక్కడ చూసుకోవచ్చు, so informating regarding short listing of next two merit విద్యార్థులకు సంబంధించి ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. సో డేట్ వచ్చేసి 29/8/2025 మనకైతే రిలీజ్ చేయడం జరిగింది. సో నోటిఫికేషన్ నంబర్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, నోటిఫికేషన్ నంబర్ వచ్చేసి 105 అనమాట. సో ఈ 105 నోటిఫికేషన్ టైపిస్ట్ పోస్టులకు అప్లికేషన్ చేసి సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించి సో ఆల్రెడీ విద్యార్థులు అటెండ్ కాని వాళ్ళకు సంబంధించి ఇవ్వడం జరిగింది. అయితే ఎవరైతే టైపిస్ట్ పోస్టులకు సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇద్దరు అభ్యర్థులు అయితే ఆబ్సెంట్ అయ్యారని సో వాళ్ళ తరపున సో వాళ్ళు కాకుండా వాళ్ళ తర్వాత ఉన్నటువంటి వాళ్ళు మెరిట్ లిస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళను నెక్స్ట్ 2 మెంబర్స్ని అయితే సెలెక్ట్ చేయడం జరిగిందనమాట. సో వాళ్ళ యొక్క హాల్ టికెట్ నంబర్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. టైపిస్ట్ పోస్టులకు సంబంధించి ఇక్కడ హాల్ టికెట్ నంబర్స్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఒకసారి మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చూపిస్తాను చూడండి. అయితే మనకు సో తెలంగాణకు హైకోర్టు సంబంధించిన మాట కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ చూసుకుంటే మనకు టైపిస్ట్ పోస్టు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం షార్ట్ లిస్ట్ చేసినటువంటి సో అభ్యర్థులలో ఇద్దరు అభ్యర్థులు హాజరు కాకపోవడం వలన వారి స్థానంలో తదుపరి మెరిట్లో ఉన్నటువంటి మరో ఇద్దరు అభ్యర్థులను తాత్కాలికంగా షార్ట్ లిస్ట్ చేసిన వాళ్ళని షార్ట్ లిస్ట్ చేసి వాళ్ళని అయితే సెలెక్ట్ చేయడం జరిగిందంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. అయితే టైపిస్ట్ పోస్ట్లో ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్కు హాజరు కాలేరో సో అదే కేటగిరీకి సంబంధించి మెరిట్లో ఉన్నటువంటి ఇద్దరు అభ్యర్థులను అయితే సెలెక్ట్ చేయడం జరిగింది అంటూ కూడా చూసుకోవచ్చు.
అయితే మనకు so high court recruitment notification number వచ్చేసి 105 అనమాట. అలాగే హైకోర్టు నోటిఫికేషన్ తేదీ వచ్చేసి ఇక్కడ చూసుకోవచ్చు. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అయితే రాసినటువంటి అభ్యర్థుల యొక్క ఇక్కడ డేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మనకు హైకోర్టు నోటిఫికేషన్ నెంబర్, అలాగే వెరిఫికేషన్కు షార్ట్ లిస్ట్ అయిన అభ్యర్థులు హాల్ టికెట్ నెంబర్ అయితే మనకి కింద ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. అయితే వాళ్ళు తీసుకెళ్లాల్సిన certificate, original certificate verification schedule అనమాట ఇక్కడ చూసుకోవచ్చు. సో కంప్లీట్గా ఇక్కడ చూసుకుంటే మనకు సో 25th మనకి రిజల్ట్ అయితే రావడం జరిగింది. అంటే ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించి సెలెక్ట్ అయిన అభ్యర్థుల యొక్క షార్ట్ లిస్ట్ రావడం జరిగింది. టైపిస్ట్ పోస్టుకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం అభ్యర్థులను అయితే ప్రకటించారన్నమాట. అయితే వాటికి సంబంధించి సో అయితే 1/8/2025న వెరిఫికేషన్కు హాజరు కావాల్సిన అభ్యర్థులు ఇద్దరు హాజరు కాలేదు. అయితే దీని వలన అదే కేటగిరీలో తదుపరి మెరిట్లో ఉన్న ఇద్దరు అభ్యర్థులను తాత్కాలికంగా షార్ట్ లిస్ట్ చేయడం జరిగింది. వారి యొక్క హాల్ టికెట్ నంబర్లు కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. ఒకసారి మీరు చూసుకోండి. ఎవరైతే టైపిస్ట్ ఎగ్జామ్ రాసి సో నేను సర్టిఫికేట్ వెరిఫికేషన్కు సో కంప్లీట్గా నేను సో వెరిఫికేషన్ సంబంధించి నా హాల్ టికెట్ నెంబర్ రాలేదు, నేను సెలెక్ట్ కాలేకపోయినా అని అనుకున్న వాళ్ళు సో ఒకసారి చూడండి. సో మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఇదేనా కాదా అని హాల్ టికెట్ నెంబర్ ఉన్న వాళ్ళు వెళ్ళండి. ఇక్కడ చూసుకోవచ్చు మనకు హాల్ టికెట్ నెంబర్ ఇచ్చారన్నమాట. ఇక్కడ రెండు హాల్ టికెట్ నెంబర్ ఇచ్చారు ఇద్దరు అభ్యర్థులకు సంబంధించి. వాళ్ళు ఈ హాల్ టికెట్ నెంబర్ చూసుకొని సో ఇక్కడ స్క్రీన్ షాట్ తీసుకోండి. సో చూసుకొని వెళ్ళండి. సో ఎప్పుడు వెళ్ళాలి వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా చెప్తాను. సో పైన తెలిపిన ఇద్దరు అభ్యర్థులు తప్పనిసరిగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం హాజరు కాగలరు. అంటే కంపల్సరిగా మీరు హాజరు అవ్వండి. ఏ వేదిక వచ్చేసి రిక్రూట్మెంట్ సెల్ వచ్చేసి 2వ ఫ్లోర్ మనకు C block, Telangana high court, Goud city college, so Madina building దగ్గర హైదరాబాద్ అనమాట. ఇంతకుముందు మీరు ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళారో అదే అడ్రస్కి అయితే వెళ్ళాలి. ఎప్పుడు వెళ్ళాలి? 1/9/2025 సెప్టెంబర్ నెక్స్ట్ మంత్ మనకు. సో 1వ తేదీ రోజు మీరు 10:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఉంటుంది. అంతే 1 అవర్ ముందే మీరు అక్కడ 9:30 లేదా 9 నుంచి 9:30 వరకు అయితే మీరు అక్కడ అటెండ్ అయితే అయిపోవాలన్నమాట. సో ఇన్ టైంలో వెళ్ళిపోతే మీకు తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది ఉంటుంది కాబట్టి ఈ టైంలో మీరైతే వెళ్ళిపోండి. సో ఆలస్యం చేయకుండా కంప్లీట్ మీరు అక్కడ ఈ టైంకు మీకు సంబంధించిన సర్టిఫికేట్స్ తీసుకొని వెళ్ళండి. అయితే మీరు తీసుకొని వెళ్ళవలసిన సర్టిఫికేట్స్ అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్తో పాటు 2 సెట్ల జిరాక్స్ కాపీలు, గెజిటెడ్ ఆఫీసర్ అటెస్టెడ్ సిగ్నేచర్ చేయించుకొని తప్పనిసరిగా సో తీసుకొని వెళ్ళవలసి ఉంటుందన్నమాట. మీకు ఎలాంటి సో హెల్ప్ డెస్క్ నెంబర్ కూడా ఇచ్చారు. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా ఈ నెంబర్లో కాల్ చేయొచ్చు అనమాట. హెల్ప్ డెస్క్ నెంబర్ ఇక్కడ చూసుకోవచ్చు, 04023688394. ఈ నెంబర్కి కాల్ చేసి మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా మీరు ఇక్కడ నుంచి సో కనుక్కోవచ్చు అనమాట. అంటే కంప్లీట్గా మీరు సో మీకు సంబంధించిన ఒరిజినల్ సర్టిఫికేట్తో పాటు సో 2 సెట్స్ జిరాక్స్ కాపీస్, మీ ఫొటోస్, గెజిటెడ్ ఆఫీసర్ సిగ్నేచర్ చేయించుకొని వెళ్ళండి. సో ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసిన వాళ్ళు సో మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో ఇద్దరు అభ్యర్థులకు సంబంధించి హాల్ టికెట్ నెంబర్ అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. వారి యొక్క హాల్ టికెట్ నెంబర్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది కాబట్టి వాళ్ళు కూడా ఇన్ఫామ్ చేయండి. సో ఇది మనకు ఇంకోటి సో టైపిస్ట్ కదా, సో కాపీస్ సంబంధించి కూడా సో కాపీస్ట్ పోస్టులకు సంబంధించి ముగ్గురు అభ్యర్థులు అయితే అటెండ్ కాలేదు. వారికి సంబంధించి కూడా సో నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తాను. సో అందులో ముగ్గురు అభ్యర్థులకు సంబంధించి మెరిట్ లిస్ట్లో ఉన్న వాళ్ళను సెలెక్ట్ చేయడం జరిగింది.
అయితే ఆ ముగ్గురు అభ్యర్థులకు సంబంధించి కూడా నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను. సో ఈ టైపిస్ట్ అండ్ కాపీయిస్ట్ సంబంధించి ఎలాంటి సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి, సో కాపీయిస్ట్ సంబంధించి, సో కాపీయిస్ట్ పోస్టులకు సంబంధించి ముగ్గురు అభ్యర్థులు అటెండ్ కాలేదు, ఆబ్సెంట్ అయ్యారు. తదుపరి మెరిట్లో ఉన్నటువంటి అభ్యర్థులను సెలెక్ట్ చేయడం జరిగింది. వాటికి సంబంధించి సపరేట్ వీడియో చేస్తాను. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మీకు ఎలాంటి సందేహాలున్నా కామెంట్ చేయండి. Okay friends.